మా కడాయి చిన్నది కాబట్టి 5 కరసకాయలు అయితే పడుతుంది. ఒక్క వారం మా అమ్మ వాళ్ళ ఊరికి పోయి వచ్చేపాటికి మా ఇల్లు ఇల్లు తీరే లేదు. ఎట్లున్నదో మీరే చూడండి. ఫ్రెండ్స్ అందరికి ఈ రోజు నేనైతే కొబ్బరి కరసకాయలు అయితే చేస్తాను. కొబ్బరి కరసకాయలు అంటే చాలా బాగుంటాయి. మా పల్లెటూరులో రెండు రకాలైతే చేసుకుంటాం. ఒకటి కొబ్బరి కరసకాయలు, రెండు పప్పుల పిండి కరసకాయలు అయితే చేసుకుంటాం. ఈ రెండు ఏవైనా కూడా బాగుంటాయి. కానీ నేను మాత్రము కొబ్బరి కరసకాయలు చేసుకోవాలని ఈ రోజు కొబ్బరిలు అయితే తెచ్చుకున్నాను. అవి కూడా మా అమ్మ ఎక్కువగా చేస్తుండే. ఇప్పుడు నేనైతే చేస్తాను. కొబ్బరి కరసకాయలు ఎలా చేస్తానో ఈ వీడియోలోనైతే ఉంటది. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటది. వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే కొట్టండి. ఇంకోటి, ఈ కొబ్బరి కరసకాయలు మీలో ఎంతమందికి ఇష్టం? నేను కొబ్బరి కరసకాయల కోసం తెచ్చుకున్న ఎండు కొబ్బరి అయితే ఇదే.
కామెంట్ చేయండి.
నేను ఎప్పుడైనా కానీ చేసుకుంటే రెండు అంటే ఒప్పులు ఉంటాయి కదా ఇంట్లోన, వాటితో అయితే చేసుకుంటుంటే. కానీ ఈసారి మాత్రం రవండగా ఉండే కొబ్బరిలు అయితే తెచ్చుకున్నాను. వీటితో బాగుంటాయి అనమాట. నేను తెచ్చుకునేది కూడా ఇదే ఫస్ట్ సారి ఇవి తెచ్చుకునేది. ఏదైనా మనం ఒకటే అంటే చేసుకోలేం కదా, ఒకసారి మార్చుకోవాలా, ఇట్లొకసారి అట్లొకసారి చేసుకోవాలా. దానికే ఈసారి నేను ఈ రవండగా ఉండే కొబ్బరిలు అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే తురుముకుందాము. నాన్న వచ్చేసి అర్ధ కేజీ కొబ్బరిలు అయితే తెచ్చుకున్నాను. చూడండి ఎంత గుండ్రుగా అయితే ఉన్నాయి, బాగున్నాయి. నన్ను అసలు ఇంత గుండ్రుగా అయితే ఉంటాయి అనుకోలేదు. ఎందుకంటే నేను ఎప్పుడు చేసుకున్నా రెండు పప్పులు తెచ్చుకొని చేసుకుంటుంటే.
ఇంకోటి మా విజయ్ చూడడం కూడా ఫస్ట్ టైం ఇది. ఎందుకంటే మా సైడ్ ఎక్కువగా దొరకవు ఇవి. మామూలు కొబ్బరి కట్ చేసిన కొబ్బరిలే దొరుకుతాయి. ఇవి చూస్తే ఏమి ఇట్లా తెచ్చావే అని వస్తుంది.
అంటే చూసింటే అడుగుతుండలేదులే. ఇప్పుడే ఫస్ట్ సారి చూసిన దానికి ఏమిట్టుండయి, నన్ను ఫస్ట్ తెచ్చినప్పుడు కూడా ఏమిట్టుండయి ఏటివి ఇవి అని అనకాసి మా ఆయన అడిగితే ఇవి కొబ్బర్లు అనకాసి అంటాడు. ఇట్టు కూడా ఉంటాయా అంటే ఇట్లు కూడా ఉంటాయి. మనం అంటే రోజు ఇంట్లో చూస్తాం కాబట్టి అవి వేరే ఉంటాయి, ఇవి కూడా ఇట్లు ఉంటాయి కొబ్బరిలు వచ్చేసి అని చెప్పింది దానికి నన్ను ఫస్ట్ అస్సలు నమ్మగానే నమ్మలేదు నన్ను, ఇంత గుండ్రుగా ఇంత బాగుండాయి. ఇప్పుడైతే మనం వీటిని మనమైతే ఫస్ట్ గోధుమపిండి అయితే కలుపుకుందాము.
తురుముకుందాము.
ఎందుకంటే ఈ కొబ్బరిలు తురిమే తలకల్లే గోధుమపిండి అయితే బాగా మెత్తగా నానుతుంది. పిండిని అయితే కొద్ది కొద్ది తీసుకుని అయితే కలుపుకుందాము. గోధుమ పిండి అయితే ఇట్లా గట్టిగా అయితే కలుపుకోవాలా, మెత్తగుంటే రాదు మనకి రేకులు కొట్టుకునేటప్పుడు. దానికనే కొద్దిగా కలుపుకునేటప్పుడు ఇట్లా గట్టిగా అయితే ఉండాలా. పిండిని అయితే కలుపుకున్నాం కదా, ఓ ప్లేట్లోనైతే పెట్టుకుందాం.
వీటిలో మనం ఏ పక్క అయినా తురుముకోవచ్చు. ఇవి చిన్నగా ఉన్నాయి, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇవి కొంచెం కొంచెం దీని కొద్ది కొంచెం పెద్దగా, కాకపోతే నేను ఈ పక్క అయితే తురుముతాను. వీటిని కట్ చేసలేను, అట్లయితే తురుముతాను. మనమైతే కొబ్బరిని అయితే తురుముకునేమే. ఇట్లా పొడి పొడిగా అవుతుంది అనమాట తురుముకుంటే. నాకైతే ఇది ఇంత రుబ్బుకునే తలకల్లే శైలి అనేది తెగ నచ్చి నాకు. ఏంటంటే దీంతో మనము తురుముకుంటాం కాబట్టి చేతులు తెగ నస్తాయి. కాకపోతే మనం ఇష్టపడి తింటాం కాబట్టి ఎడదాను కానీ ఇటు ఎంత కష్టమైనా చింతలేదు, ఖచ్చితంగా ఇట్లా తురుముకొని అయితే చేసుకోవాలి. తురుముకున్న కొబ్బరిని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలా. దీంట్లోకి చక్కెర అయితే వేసుకున్నాం తురిమిన కొబ్బరిలోకి. kobbari చక్కెర రెండు కలిసేటట్లయితే కలుపుకుందాం. కొంచెం ఎక్కువ అన్నా కూడా తీగ అయితే ఉంటాయి. నేనైతే అర్ధ కేజీ కొబ్బరిలోకి అర్ధ కేజీ చక్కెర కంటే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇట్లయితే కలుపుకోవాలా రెండు కలిసేటట్లా. ఇది కరసకాయలు చేసుకున్నాక ఉంటది నా సామిరంగా అంత బాగుంటాయి. ఎందుకంటే ఇది చక్కెర అనేది కరుగుతుంది అనమాట, జోన్ జోన్ ఉంటది. మనం తినేటప్పుడు పిండి అయితే బాగా మెత్తగా అయితే నానేదే. ఇట్లా గోలుగుండ తీరు చేసుకొని దీని కింద ఇంత పిండి ఒట్టి పిండి అయితే వేసుకోవాలా. ఒట్టి పిండి అయితే అల్లుకునికి బాగా వస్తాయి.
కాదు, మన పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడైనా చేసింది ఇవి Kajjikayalu?
ఏంటివి మనం కొత్తగా పెళ్ళప్పుడు ఇంట్లో అత్త వాళ్ళు చేసిండ్రి. ఓసారి దసరా పండుగ రోజు చేసుకునేంటివి.
నువ్వైతే ఇప్పుడు చేయడం రెండోసారి
వీటికి వచ్చిన కట్నెళ్ళి వీటికి వచ్చిన 4 సార్లు దీంతోటి 10 ఏండ్లకి.
10 ఏళ్ళకి.
అయినా ఆడ మా అమ్మ చేస్తుండే, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేపించుకుంటుంటే మాము. దాన్ని అప్పుడు చేస్తుండే కాబట్టి నాన్నగాని ఇంకా చేద్దాం చేద్దామని సంగతి రోజుల నుంచి అనుకుంటుంటే ఏదైనా వచ్చింది మాత్రం ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. ఇంకా చిన్నగా కావాలనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలనుకుంటే పెద్దగా చేసుకోవచ్చు. నానైతే పెద్దగా చేస్తాను.
ఎంచుకోవాలి అట్లా ఏమన్నా?
అంటే ఎట్లా
ఎన్ని స్పూన్లు వేస్తా, చెంచాలు వేస్తామని?
ఏ అంతేం లేదు, మనం కొద్దిగా లావు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకున్నాను ఈ కొబ్బరిని. లేదు తక్కువ వేసుకోవాలా చిన్నగా చేసుకోవాలనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు.
ఇవన్నీ వేసాను ఇప్పుడు?
నానా లెక్కలేదు, ఊకేసుకుంటున్నాను.
4 చెంచాలు.
నువ్వు బాగానే గుర్తుపెట్టుకునేవి. వీటిని రానోళ్ళు అయితే ఏం చేస్తారంటే అది రబ్బర్దని కరసకాయలు ఒత్తేది ఉంటది,
రబ్బర్ది కాదు, ప్లాస్టిక్ది.
ప్లాస్టిక్ది, దాంతో వస్తారు. రానోళ్ళు ఇట్లా అల్లుకుని రాదనుకుంటే దాంతో చేసుకుంటారు.
రానోళ్ళే కాదు, అందరు అట్లే, నువ్వు ఒకటి ఎట్లా చేసేది అంటే కొంతమంది మన ఊర్లో కూడా దండి తెచ్చుకున్నారే
నాకు అల్లేకి వస్తుంది కాబట్టి. మరి అదే కదా నాన్న చెప్పేది. తెచ్చుకున్నారు ఇట్లా అల్లనీకి ఎక్కువసేపు పట్టుకుంటది అన్నట్ల వాటితోనైతే టక్కన అయిపోతుందని.
కాదు. చెంచాలను 4 చెంచాలను
4 చెంచాలు
4, మరి 4 గంటలని ఎట్టుకుంటావు
ఏమో ఇంట్లోనే అంటాం కదా, అదే మాట ఇంకట్ట వస్తుంది అనమాట.
ఇంతసేపు? ఇప్పుడు వాళ్ళు అవి ఒత్తిడి పెట్టి 4 సార్లు వచ్చిందంటారు.
ఒత్తేది టక్కున అయిపోతుంది. ఇది ఇట్లా ఒత్తుకొని అల్లుకునాలంటే లేట్ అవుతుంది.
టక్కనంటే ఏమి
తొందరగా
తొందరగా అయితే
టక్కనంటే తొందరగా. ఇవి నాన్న పెద్ద చేసినే దానికని అల్లుకునేకి ఎక్కువ టైం పట్టుకుంటది. మనం ఇంట్లోన బచ్చాలు చేసుకుంటే కుడాలు అల్లుకుంటాం చూడే, సై మట్టే వీటిని.
కాదు, నీకు ఖర్చు కలిసి ఎన్నికి వస్తాయి రావా?
ఆ వస్తావి వస్తావి
ఎన్ని రకాలు చేస్తున్నావు నువ్వు?
నానా 3 రకాలు చేసాను.
3 రకాలు కాదు అవి, 4 రకాలు చేసేవాట్లు. ఇంకా ఇదేం ఒకటి చిన్నది, ఇది పెద్ద,
1 2, ఇది ఒక సైజు.
ఇది చిన్నది, ఇది కొంచెం పెద్దది, ఇంకా పెద్దది, ఇదేమి ఇంత పెద్ద చేసేవే?
అంటే ఫస్ట్ అంత పెద్ద చేద్దామని ఒకటి చేస్తే అన్ని అట్లే చేద్దామని, తర్వాత మరి అంత పెద్దగా ఉంటే తినేటప్పుడు అట్లా.
తిన్నికి రావని చిన్న చేసేవే, అంటే ఇది చేసేవే, ఇది తిన్నికి రాదని మరి ఇది చేసేవే,
ఇది కొంచెం లావాయి రెండోది, ఇది ఫస్ట్ది, ఇది రెండోది, అది మూడోది.
ఇది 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 తిన్నికి రాదని ఇది చేసేవే. ఇప్పుడు ఇప్పుడు ఇంకా చిన్న చేస్తావా?
అవి ఒకటే సైజు మీద చేసినది. అంటే అలా అన్ని ఒకటే సైజు మీదే చేస్తాయి. ఇప్పుడు చూడు మరి అన్ని ఒకటే రకమే ఉంటాయి.
రావా నీ ఖర్చు కదా దీనికి?
వస్తాయి ఎందుకు రావు, ఆడ అల్లాను కదా చూడు ఒకసారి.
అల్లే వాడు చూడుగా, అంత పెద్ద కొట్టి ఇంత పెద్ద కొట్టి ఇంత ఇంకా చిన్న కొట్టి.
మరి ఏమంటావు అన్నట్లా చేస్తున్నాను. ఇప్పుడు చేస్తాను అయితే బాగా కాగేదే.
చూద్దాంలే.
చేసుకున్న కొబ్బరి కరసకాయలు అయితే వేసుకుందాం. వేసిన తలకాలే కాలేవి కరసకాయలు అయితే. ఇది చూడు ఫస్ట్ చేసినది ఎంత లావదే. బాగా కరసకాయలు బాగా కాలుతాయి. ఇట్లా ఎర్రగా అయితే కాల్చుకోవాలా.
ఇప్పుడైతే ప్లేట్లో తీసుకుందాము. ఇట్లా నూనె బాగా కాలినప్పుడు వేసుకుంటే రెండే మాటలే వేసుకో, రెండు మాటలు తిప్పేసుకుంటే బాగా కాలుతాయి. ఫస్ట్ 4 వేసింది, ఇప్పుడు 5 వేసాను. మనం పూరీలు కదా వంగినట్టే కరసకాయలు కూడా ఎంత బాగా వంగుతాయి చూడండి. ఇదేమి తిప్పేసే కొద్ది ఎల్లలకి పడుతుంది. మా కడాయి చిన్నది కాబట్టి 5 కరసకాయలు అయితే పడుతుంది.
మనం ఉండేది కూడా ఇద్దరే.
ఇద్దరేలే, అయినా చిన్న కడాయి. మరి మనం కొంచెము ఎక్కువ వేసుకొని కాల్చుకోవాలంటే పెద్ద కడాయి అయితే ఒక 10 గానే వేసుకోవచ్చు. ఇది చిన్నగా ఉండదు కాబట్టి 5 కంటే ఎక్కువ పట్టదు. నేను చేసిన కొబ్బరి కరసకాయలు అయితే వేడి వేడిగా రెడీ. ఇవన్నీ అయితే చేసాను. ఎంత బాగా వచ్చానో చూడండి. ఇక మెత్తగా ఒక నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత బాగా అయితే వచ్చేవి. ఇప్పుడు చూద్దాం దీని టేస్ట్ ఎట్లున్నదో. అబ్బా ఎంత బాగుండవి. దీనిలోకి వచ్చేసి కొద్దిగా చక్కెర అయితే ఎక్కువ వేసినాను. ఏంటికి ఎక్కువ వేసిందంటే చక్కెర పడ్డంతా తీపి ఎక్కువగా ఉంటది. అందులో వచ్చేసి ఈ రోజు అల్లు ఉంటే రేపు తలకలు అంత జోన్ అయితే వస్తది. జోన్ అయితే ఇంకా బాగుంటాయి. ఈ కొబ్బరి కరసకాయల గురించి చెప్పడం కాదు, తింటే తెలుస్తుంది ఎంత రుచిగా అయితే బాగుంటాయి. ఫ్రెండ్స్ మీరు కూడా చేసుకునండి, ఒకసారి ట్రై చేయండి ఈ కొబ్బరి కరసకాయలు. చాలా అంటే చాలా బాగుంటాయి.
ఇప్పుడైతే
కరసకాయలు తిని కరసకాయలు చేసుకొని తినేనే. ఇప్పుడు ఇంకా కరసకాయలు అరిగేంత వరకు పని అయితే చేసుకోవాలా. ఏంటికంటే ఒక్క వారం మా అమ్మ వాళ్ళ ఊరికి పోయి వచ్చే పాటికి మా ఇల్లు ఇల్లు తీరే లేదు. ఎట్లున్నదో మీరే చూడండి. నాను ఇంటికాడ ఉంటే 2 రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఇల్లు అయితే అలుక్కుంటాను. వారం లేను కదా, అందుకని తెగ మాసిపోయేదా. నానొచ్చి 3-4 రోజులు ఇప్పటికి ఎప్పుడైతే అలుకుదాం ఎప్పుడైతే అలుకుదాం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనం 2 రోజులకోసారి 3 రోజులకోసారి నీట్గా అలికి పెట్టుకుంటాం కాబట్టి అలికిన చేతులు పనిచేసిన చేతులు ఖాళీగా అయితే ఉండవు. దానికని ఇంక ఈ రోజు అలకదామని పొద్దున్నే పెండ మా ఎంపకొడ్డు కాడ తీనట్టు అట్టే పెట్టింటి ఇంటి ముందు అలకదామని. మా ఆయన ఏం చేశాడా, మా విజయ్ ఇంకా నూకలేదన్నట్ట పెండ తీసుకుని పోయి దుబ్బులేకేసి వచ్చాడు. ఇప్పుడు మరి పైకాసి దుబ్బులో పెండ ఇప్పుడైతే తీసుకుని వచ్చాను.
నాకు ఇప్పుడు అందు నెలలు ఇటు వరకు అలుకునాలంటే
తిని కరసకాయలు మొత్తం
ఇంకా అరిగిపోతాయి, ఇంకేం చెప్పకూడదు ఆ మాట. ఇంకా ఇల్లు అలకాలంటే పొద్దునే అలకల్లా, కానీ నాకు వచ్చేసి దాదాపుగా 2 గంటల టైం అయితే పట్టుకుంటది. అందు నెలలు ఆటి వరకు అలుక్కునాల. దానికని ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత అయితే అలుకుతున్నాను. అందులో వచ్చేసి పొద్దునే కొసు నూకేనా, మరి ఇప్పుడు ఇల్లు అలకేటప్పుడు ఒకసారి నూకేనే. మనం ఇంటి ముందర అలుక్కునాలంటే ఖచ్చితంగా కొసు నీట్గా నూక్కొని అలుక్కోవాలా. ఎందుకంటే చిన్న చిన్న రాయిలు అయితే ఉంటాయి. మా పల్లెటూరులో ఎక్కువ చేతితోటి అలికేది, అందుకని ఇట్లా అలికినప్పుడు చేతికి అయితే కుచ్చుకుంటాయి. ఫస్ట్ నూకిన తర్వాతే అలికేది. ఇప్పుడైతే అలుక్కుందాం.
రోడ్డు కూడా వేసలేరు, రోడ్డు వేసింటే నీట్గా ఉంటుంది.
రోడ్ వేసింటే మన సిటీలోన కలర్ ప్యాకెట్లు ఎట్టేస్తారు, అట్లా వేసుకుంటుంటే మాము కూడా పల్లెటూరు వాళ్ళు. కానీ ఇంకా రోడ్ అయితే వేసలేరు, దానికన్నా ఇంక తప్పదు, ఇంక చేతితోనే అలుక్కునల్లా. కొద్దిగా జరుగు నువ్వు. సిటీలో వాళ్ళకి పెండ దొరకదు కాబట్టి కలర్ ప్యాకెట్లు వేసుకుంటారు. మా పల్లెటూరులో పెండ ఎక్కువ దొరుకుతది కాబట్టి కలర్ ప్యాకెట్లు అయితే వేసుకోము. అది కూడా ఎండాకాలము. ఎండాకాలం ఏంటంటే అప్పుడు పెండ అనేది పచ్చగా ఉండదు కాబట్టి కలర్ ప్యాకెట్లు వేసుకుంటాం. ఇప్పుడు ఇంకా గడ్డి పచ్చిగా ఉండదు, పెండ కూడా పచ్చిగా ఉండదు కాబట్టి ఇప్పుడు వేసుకోము. చూడండి ఎంత పచ్చగా అదే. అయినా ఇల్లు అలకాలంటే పొద్దుట పూట అలకల్లా. ఇప్పుడు ఎండ పొద్దుప్పుడు అలుకుతాను కాబట్టి టైం వచ్చేసి 12 అయితే అవుతది. ఇప్పుడు అలికితే ఎండ ఎక్కువ కొడుతుంది కాబట్టి యాడిది యాడిదే పట్టుకుంటది. ఇంకా మనం ఎంతసేపు అలికినా ఇడిడే అలికినట్టే ఉంటది. చేతితోటి అయితే మందం వస్తది, ఒక 5-6 రోజులు అయితే ఉంటది. ఈ పరకతో అలుక్కుంటాం కానీ 2 రోజుల కంటే ఎక్కువ ఉండదు, పోతది. కసు పొద్దున మాసరు నూక్కుంటాం కాబట్టి అన్నీ పోతది. మాకి యాదో మా జ్యోతి వాళ్ళ ఇంటికొడ్డు ఉండదు కొంచెం మేలు. ఏంటికంటారా, పెండ ఇల్లు అలుక్కున్నప్పుడల్లా పెండ తెచ్చుకునాలంటే ఆటికి పోయి తెచ్చుకునాల. కానీ ఇంకా ఎంపుగొడ్డు మా వద్దే ఉండదు కాబట్టి మాకు పెండ పోయే అవసరమే లేదు. నాకు ఇది ఇంత అలకనీకే ఇంత యాసరికి వస్తది. అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కువగా ఇంట్లోనే అయితే అలుక్కుంటుంటారంట. ఏంటికంటే ఇంట్లోన బండ్లు గాని సిమెంట్ గాని అస్సలు వేపించుకుంటుండలేదంట వాళ్ళు. అంతోటి అలుక్కునే వాళ్ళు చాలా గ్రేట్ కదా. ఇది ఇంత అలుక్కునేదానికి నాకు ఇంతోటి యాసరికి వస్తది. అయినా మా సైడు పాతిండ్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇంట్లో కూడా అలుక్కుంటారు. ఇప్పుడు
మన కాడ ఇంకా కొంతమంది ఎప్పుడు కలుపుతారు?
నాకు మెతుకొచ్చిన కాటినెల్లు అంటే, తెలివి వచ్చిన కాటినెల్లు అంటే మా అమ్మ వాళ్ళు అప్పటికైనా అలుకుతుండ్రి, నాను కూడా అలికాను కూడా.
మన పెళ్ళప్పుడు కలుపుతుండ్రు కదా మీ ఇంట్లో?
అప్పుడే మరి, అంటే మా పెండ్లి ఓ సంవత్సరము అవుతుంది అనంగా మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అలుకుతుండ్రి. ఇప్పుడు మా పెండ్లి తర్వాత లేదు చూడి, అంత సిమెంట్ వేసుకున్నారు వాళ్ళ ఇంట్లో, బండ్లు కూడా లేదు, మామూలు సిమెంట్ వేయించుకునేది. మా ఆయన వాళ్ళ ఊరికాడంటావా, ఇది చూస్తున్నారు కదా ఎంతోటి ఉండదు అలికేది. నాకు ఒక్కోసారి అనిపిస్తది, మీరు కొంతమంది ఏమంటారంటే కామెంట్లో చేయితోటి అంత కష్టపడి ఎంటకలకల్లా పరకతోటి అలికితే బాగుంటది కదా, నీకు కూడా అలికేదానికి ఈజీగా ఉంటది, తొందరగా అయిపోతది అని పెడుతుంటారు. కానీ అలికిన చెయ్యి ఎక్కడ పోతది, అట్టే అలకదామా అనిపిస్తుంటది. చాలా సార్లు అట్లా ట్రై చేస్తలే గానీ నాకు ఆ పరకతో స్వల్పగా వచ్చేదానికి లేకుంటే లేదులే చేయితోటి అలుక్కుందాం అట్లా బాగుంటది కదా అని ఇంకా అట్టే అలుకుతాను. ఇంకా ఇల్లు అలికేదైతే సగం అయిపోయేదే, ఇంకా సగం అయితే ఉండదు.
పెండ అయిపోయినా?
పెండ కొద్దిగా అయిపోయేదే. పొద్దున ఎత్తొద్దు అని చెప్తే ఎత్తినట్టు ఉండింటే కూడా మొత్తం అవుతుండే. కొద్దిగా ఉన్నది ఇప్పుడు అయిన కాటకు అలుకుతాను, మరి సాయంత్రం అది ఇంత అయితే అలుకుతాను. ఇంకోటి కొంతమంది ఏమని పెట్టారంటే కామెంట్ లో పెడుతున్నారు, నువ్వు రోజు ఇల్లు అలకవా అని అడుగుతారు. రోజు ఇల్లు అలకనీకి కొద్దిగా అయితే అలుకుతాను, ఒకటే పారే అన్న నెల్లి ఇటు వరకు కదా అలుక్కునేది. ఇంత రోజు అలకాలంటే ఇంక నా పని అయిపోతది, ఎందుకంటే నన్ను ఉండేది బక్కగా కాబట్టి అంతోటైతే నేను అలకలేను. దానికనే సోమవారం, మంగళవారం, బేస్తారం, శనివారం ఇట్లయితే వారాల్లోనైతే అలుకుతాను. రోజు అంటే అలకలేను, ఊకున్న మాట చెప్పాలి కానీ ఇంకా ఇంత కష్టపడంటే నేను చేయలేను కూడా.
అంటే దిబ్బలో లేదా పెండ?
లేదు, అయిపోయేదే. ఆ దుబ్బులేదే ఇప్పుడు తీసుకొచ్చింది నాను ఇంత ఒక గంప నిండా అయిండే, అది ఇంత తెచ్చాను.
మా సరికేనా?
మా సరికి మరి అది కూడా ఉండదు, అదుక్కుండదు, అదుకు దుబ్బులే వేసాను బండ్లు అదుక్కు. మరి నన్ను ఇటు తిరిగి ఇటు రావాల, అంత కష్టం ఏంటికి. ఇంక ఇప్పుడే తలకాయలు నిండా ఇల్లు అయిపోయినాకి నన్ను చాలా తంటలు పడాల. అది కూడా కొళాయిలు 2 రోజులు వచ్చి లేకుండా ఇవాళ ఫుల్ వచ్చేవే. వచ్చి నాన్న ఇల్లు అలికిన రోజే కొళాయిలు బాగా వచ్చేవి నాకు. నీళ్ళు ఇంక దెండు ఇంకా పట్టేటి ఉండే పట్టుకోవాల, తర్వాత అలుకుతుంది ఇంకా.